శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ నమః శివమేవ నిరంతరం. మన పండుగలన్నిటిలోనూ కూడా అతి ముఖ్యమైన పండుగే శివరాత్రి. ఎందుకంటే అన్ని పండుగలు కోరికలు తీరుస్తాయి, భోగాలు సుఖ సంపదలు ఇస్తాయి. కానీ జన్మ లేకుండా చేయటం అనేది ఈ శివరాత్రి పండుగ యొక్క విశేషం. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఇటువంటి శివరాత్రి పండుగ సంవత్సరంలో 12 సార్లు వస్తుంది. అంటే నెలకొకటి చొప్పున వస్తుంది. ఈ శివరాత్రులను మాస శివరాత్రులు అంటారు. వీటిల్లో ముఖ్యమైనది ఒకే ఒక్క శివరాత్రి, అదే మాఘమాసంలో వచ్చే శివరాత్రి. ఈ మాసంలో బహుళ చతుర్దశి నాడు వచ్చే శివరాత్రి అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ రోజునే స్వామి అర్ధరాత్రి పూట లింగాకారంలో ఆవిర్భవించాడు. కనుక ఈ శివుడు పుట్టినరోజు నాడు భక్తులు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. అప్పుడు భోళాశంకరుడు భక్తులకు భుక్తిని ప్రసాదిస్తాడు, ముక్తిని ప్రసాదిస్తాడు. కనుక ఈ రోజున ఆరోగ్యం కలవారు తప్పనిసరిగా నియమాలు పాటిస్తూ నిష్టగా శివరాత్రి వ్రతాన్ని ఆచరించాలి. తెల్లవారుజామునే లేచి స్నానం మొదలైన నిత్యకర్మలను పూర్తి చేసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి రోజంతా ఉపవాసం ఉండాలి. ఎవరితోనూ మాట్లాడకుండా మౌనవ్రతం పాటించాలి. తర్వాత మళ్ళీ రాత్రిపూట స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవాలి. వీలు లేకపోతే ఇంట్లోనే శివుడికి అభిషేకం చేయాలి. తర్వాత బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించాలి. అనంతరం శివపురాణ గాథలను వినాలి. శివనామ సంకీర్తన చేయాలి. ఇలా శివుడికి సంబంధించిన సత్సంగంతో రాత్రి సమయం అంతా జాగరణ చేయాలి.
మరునాడు ఉదయాన్నే స్నానం చేసి పవిత్రంగా శివుణ్ణి పూజించాలి. తర్వాత శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి, అన్నదానం చేయాలి. ఇది శివరాత్రి వ్రత విధానం. దీనిని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వాడికి శివానుగ్రహం కలుగుతుంది. ఈ వ్రతాన్ని శివరాత్రి నాడు ఒక్కసారి అయినా ఆచరించాలి. అలా ఆచరించిన వాడికి 1000 జన్మాల్లో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం అంటే మనస్సంతా శివుడి పక్షంలో ఉంచటం అని అర్థం. కనుక మనస్సును శివుడి మీద నిలపాలి. జాగరణం అంటే క్షణక్షణము శివుణ్ణి చింతిస్తూ సద్భావాన్ని కలిగి ఉండటం అని అర్థం. కనుక ఈ పవిత్ర సమయాన్ని శివుడి కోసమే వినియోగించాలి. ఈ శివరాత్రి మంగళకరమైన రాత్రి, వరాలను కురిపించే రాత్రి. కనుక ఈ రోజున తప్పనిసరిగా ఇంద్రియాలను నియంత్రించుకోవాలి. లౌకిక వాంఛలు తీర్చుకోకూడదు, అది పాపం. పూర్తిగా మనస్సులో శివుణ్ణే నిలుపుకోవాలి. శివుడి కోసమే పని చెయ్యాలి. అసలు ఈ నియమాలన్నీ ఎందుకు అంటే, నియమాలు పాటించటం వల్ల ఇంద్రియాలకు వశులం కాకుండా ఉంటాం. ఇంద్రియాలు మనల్ని నడిపిస్తే మాత్రం మనం పతనమైపోతాం. అలా కాకుండా శివానుగ్రహంతో నియమాలు పాటించి మనమే ఇంద్రియాలను నడిపిస్తే పతనం కాకుండా ఉంటాం, ఉన్నత స్థితికి చేరుతాం. నియమాలు పాటించకపోతే మాత్రం పెద్ద అనర్థం జరుగుతుంది. వెనుకటి జన్మల నుంచి ఈ జన్మ వరకు మనలోకి ప్రవేశించిన కామక్రోధాలను అనే గజ దొంగలు మన ఈశ్వర సంపదను దోచుకోవటానికి ప్రయత్నిస్తారు. ఈశ్వర సంపద అంటే భక్తి విశ్వాసాలు, సుఖశాంతులు, పవిత్రత. అందువల్ల శివుడి కృపతో లోపల ఆత్మజ్యోతిని వెలిగించుకోవటానికి ప్రయత్నించాలి. ఆ తర్వాత సంగతి శివుడు చూసుకుంటాడు. దాన్ని బాగా ప్రకాశింపజేసి అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిస్తాడు. దొంగలను అణచివేసి ఈశ్వర సంపదను కాపాడుతాడు. ఇలా పరమేశ్వరుడు భక్తులకు మహోపకారం చేస్తూ ఉంటాడు. ఈ శివరాత్రి నాడు ప్రధానమైన శివనామాల మూలకంగా తత్వార్థాన్ని గ్రహించి మననం చేద్దాం. స్వామి గజచర్మాంబరధారి కదా, ఆయన గజ చర్మాన్ని ఎందుకు ఒంటికి చుట్టుకున్నాడు అంటే గజాసురుడి కోరిక మేరకు చుట్టుకున్నాడు. దీని మూలంగా నన్ను ఆశ్రయించిన వారికి శాశ్వత సిద్ధి కలిగిస్తాను అని తెలిపాడు. ఇక స్వామి దేవాది దేవుడై ఉండి భిక్షమెత్తుకోవటంలోని ఉద్దేశం ఏమిటి అంటే, నాకు కావలసింది మీ ఆహార పదార్థాలు సమర్పించడం కాదు, మీ భక్తిని సమర్పించండి, అందుకు ప్రతిఫలంగా మీకు ముక్తిని ప్రసాదిస్తాను అని భిక్షాపాత్ర పట్టుకోవటం ద్వారా తెలిపాడు. స్వామికి శ్మశానవాసి అని పేరు. అలా ఆయన కీర్తించబడటంలోని అర్థం ఏమిటి అంటే, నాకు గొప్పవాళ్ళు పేదవాళ్ళు అనేది లేనే లేదు, అధికమైన వారు తక్కువ వారు అనే భేదం కూడా లేదు. ప్రతివారు నా వద్దకే వస్తారు, నేనే అందరికీ గమ్యునుడిని కనుక నన్ను గుర్తించి నన్ను పట్టుకోండి అని ఆ నామం ద్వారా బోధిస్తున్నాడు. ఇక స్వామికి పార్వతీపతి అని పేరు. ఆయన అలా స్మరించబడటానికి ఇలా ఒక అర్థం ఉంది. పార్వతీదేవి ప్రకృతిలోని సౌందర్యాన్ని తీసుకొని రూపాన్ని ధరించింది. ఆ పార్వతికి శివుడు మొదటనే వశుడు కాలేదు. ఆమె యొక్క అందచందాలు సేవలు కూడా పరమేశ్వరుని మెప్పించలేకపోయాయి. దీన్ని పార్వతీమాత గ్రహించింది. ఆయన తపస్సుకే లొంగిపోతాడు, అందచందాలకు లొంగడు కదా అని తెలుసుకుంది. కేవలం ఆకులను మాత్రమే తింటూ అతి ఘోరమైన తపస్సు చేసి అపర్ణ అయింది. అప్పుడు ఆ తపస్సుకు శివుడు కరిగి తన అర్ధశరీరాన్ని పార్వతికి ఇచ్చాడు. అర్ధనారీశ్వరుడై ప్రసిద్ధికెక్కాడు. ఇక భస్మాంగుడు అనే తన నామంలోని రహస్యాన్ని ఇలా సూచించాడు. భస్మం అంటే విభూతి, విభూతి అంటే ఐశ్వర్యం. నేను మీకందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాను అని చాటాడు. ఇలా స్వామి యొక్క ప్రతినామానికి అర్థం ఉంది. అందులో ఆయన రహస్యంగా బోధించిన తత్వార్థం దాగి ఉంది. అటువంటి శివుడు లోకరక్షణ కోసం నిలిస్తే ఆయన కుటుంబం కూడా ఆయననే అనుసరిస్తూ నిలిచింది. అంటే ఆయన భార్య అయినటువంటి పార్వతీదేవి భక్తులకు శక్తి ప్రసాదిస్తూ ఉంది. రెండవ భార్య అయినటువంటి గంగాదేవి భక్తులను పవిత్రులను చేస్తూ ఉంటుంది. ఇక ఆయన పుత్రుడైన గజముఖుడు విఘ్నాలను హరిస్తూ ఉన్నాడు. ఆయన రెండవ పుత్రుడైనటువంటి షణ్ముఖుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఆయన వాహనమైనటువంటి నందీశ్వరుడు భగవంతుడి యందు ఎలాంటి భక్తిని కలిగి ఉండాలో తెలుపుతూ ఉన్నాడు. ఇలా ఆ విశ్వనాథుడు తన కుటుంబంతో సహా విశ్వానికి మేలు చేస్తూ ఉంటాడు. ఆయనకు సంబంధించిన ఈ శివరాత్రిని వినియోగించుకోండి. ఈ రోజున ఏ కొద్దిగా అయినా మంచి పని చేయండి. కొద్దిగా అయినా శివ పూజ చేయండి. చెంబుడు నీటితో అయినా శివుడికి అభిషేకం చేయండి. ఏకబిల్వం శివార్పణం అంటూ ఒక బిల్వపత్రాన్ని అయినా శివుడి మీద ఉంచండి. శివనామాన్ని కీర్తించండి. శివుడి యొక్క దృష్టి మీ మీద ప్రసరించి మీ జన్మ ధన్యమవుతుంది. మీ కోరికలు తీరుతాయి. సత్ అంటే ఎలాంటి ఆధారము లేకుండా తనంతట తానుగా ఉన్నది అని అర్థం. చిత్ అంటే అలా తానుగా గలది ఎందుకు ఉంది అనే విషయాన్ని బోధిస్తుంది. ఇలాంటి ఉత్తమమైన సచ్చిదానంద స్థితిని ఈ శివరాత్రి పండుగ అనుగ్రహిస్తుంది. ఆ శివానుగ్రహం మీపై ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ ఓం నమః శివాయ చెప్పండి. ఓం నమః శివాయ.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva.
Omkara Priya Uraga Vibhushana Hrinkaradi Mahesha Shiva.
Aurasalalita Antakanashana Gauri Sameta Girisha Shiva.
Ambaravasa Chidambara Nayaka Tumburu Narada Sevya Shiva. Ahara Priya Adigireeshwara Bhogadi Priya Purna Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva.
Kamalaksharchita Kailasa Priya Karuna Sagara Kanti Shiva.
Khadgashula Mrugadhakkadhyayudha Vikrama Rupa Vishwesha Shiva.
Gangagiri Sutavallabha Gunahita Shankara
Sarvajanesha Shiva. Ghataka Bhanjana Pataka Nashana Gauri Sameta Girisha Shiva.
Gangashrit Shruti Mauli Vibhushana Veda Swarupa Vishwesha Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva.
Chanda Vinashana Sakala Janapriya Mandaladhisha Samba Shiva.
Chhatra Kirita Sukundala Shobhita Putra Priya Bhuvanesha Shiva.
Janma Jaramriti Nashana Kalmasha Rahita Tapa Vinasha Shiva. Jhankara Shraya Bhringirita Priya Omkaresha Mahesha Shiva. Jnana Jnana Vinashaka Nirmala Deena Janapriya Deepta Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva.
Tankadhyayudha Dharana Satvara Hrinkaradi Suresha Shiva.
Dhanka Swarupa Sahakarottama Vagishwara Varadesha Shiva.
Dambha Vinashana Dindima Bhushana Ambaravasa Chidesha Shiva. Dam Dam Damaruka Dharani Nischala Dhundi Vinayaka Sevya Shiva. Nalina Vilochana Natana Manohara Alikula Bhushana Amrita Shiva. Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Sada Shiva Samba Shiva. తత్వమసిత్యాదివాక్యస్వరూప నిత్యానంద మహేశ శివ.
స్థావర జంగమ భువన విలక్షణ భావుక మునివర సేవ్య శివ.
దుఃఖ వినాశన దళిత మనోన్మన చందన లేపిత చరణ శివ. ధరణీధర శుభ ధవళ విభాస్వర ధనదాది ప్రియదాన శివ. నానామణిగణ భూషణ నిర్గుణ నటన జన ప్రియ నాట్య శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
పన్నగభూషణ పార్వతినా.